Medak జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్న పాఠశాలలో నూతన శౌచాలయాలు, శుద్ధి నీటి యంత్రం ప్రారంభోత్సవం. నేడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెల్మకన్న గ్రామంలో టీచ్ ఫర్ చేంజ్ మరియు పెగా సిస్టమ్ ఆఫ్ ఇండియా సంస్థల ఉమ్మడి భాగస్వామ్యాలతో బాలబాలికలకు నూతన శౌచాలయాలు, నీటి శుద్ధి యంత్రం సమకూర్చడం జరిగింది. పాఠశాలలో తీవ్ర మౌలిక వసతులు లేమితో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల చొరవతో టీచ్ ఫర్ చేంజ్ సంస్థలు శౌచాలయాల నిర్మాణానికి ముందుకు వచ్చి నిర్మాణించడం జరిగింది. నేడు సంస్థ ప్రతినిధులు ధరణి సుయోధన్ షేక్ అయూం, జిల్లా విద్యాధికారి రాధాకిషన్, మండల విద్యాధికారి బాలరాజు గారి ఆధ్వర్యంలో వైభవంగా నేడు ప్రారంభోత్సవం జరిగింది.
సుస్వాగతం, స్వాగతం, సుమధుర స్వాగతం, అరుదించిన కుసుమాంజలి స్వాగతం, సుస్వాగతం. రాణి సురుచి హలోచను రాణి సురుచి కళ్యాణి నిరుపమ రసీజాసన జనని జయ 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 ప్రదశీల వరవీణా మృదుపాణి.
పాఠశాలను సందర్శిస్తూ త్వరితగతిన నిర్మాణం సాగించడంలో కీలక పాత్ర. Thank you sir. మరొకసారి మా పాఠశాల విద్యార్థుల తరఫున మీరు అందించినటువంటి సహకార. Next, thank you sir. Mister Sheikh Ayam గారు, చీఫ్ సంస్థ సహకారంతో మన పాఠశాలకు సహకారం అందించినటువంటి DO sir గారు కూడా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా విద్యార్థుల తరఫున, పాఠశాల తరఫున మీరు సత్కారం. Thank you sir.
Thank you madam, thank you sir. అలాగే సార్ బాలరాజ్ సార్ గారు కూడా ప్లీజ్ కూర్చోండి సార్. మా పాఠశాలకు మీరు మా మండల విద్యాసార్, మీరు గౌరవించుకోవడం మా సంప్రదాయం.
సందర్భంలో ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి హెడ్ మిస్ట్రెస్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చినటువంటి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు అయినటువంటి సుయోధన్ గారు, వాళ్ళ టీం మెంబర్స్, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పత్రికా విలేకరులు, గ్రామస్తులు అందరికీ పేరు పేరున మన జిల్లాలో లాస్ట్ ఇయర్ ఒక ట్వంటీ ఫైవ్ స్కూల్స్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ ప్రైమరీ లెవెల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రైమరీ లెవెల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి కోసం వాళ్ళు ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్ను మంచిగా డెకరేట్ చేసి మంచి పెయింటింగ్స్ వేసి దాంతోపాటు ఒక టీవీ మనకు ప్రొవైడ్ చేసి ప్రైమరీ లెవెల్లో ముఖ్యంగా క్లాస్ వన్ క్లాస్ టూ పిల్లలకి అది చాలా ఉపయోగపడే విధంగా దాంట్లో రైమ్స్ కానీ ఇతర వాళ్ళకి ఇంగ్లీషు స్కిల్స్ పెంపొందించడానికి రకరకాలైనటువంటి ఆ వీడియోలు అవన్నీ మన పిల్లలకి చూపించడానికి చేసి మోడల్ క్లాస్ రూమ్స్ అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా నాలుగు క్లాస్ రూమ్స్ నాలుగు స్కూల్స్ రామాయంపేట మండలంలో కూడా తీసుకొని మొత్తం ట్వంటీ నైన్ స్కూల్స్ ఇప్పుడు వాళ్ళు టేకప్ చేశారు. మరి దాంట్లో భాగంగా మన జిల్లాకి వాళ్ళు వచ్చినప్పుడు నేను ఆ టీచ్ ఫర్ చేంజ్ సంస్థ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేశాను. ఇక్కడ వెల్మకన్న పరిస్థితి, వెల్మకన్న జడ్పిహెచ్ఎస్లో పిల్లలకు టాయిలెట్స్ లేక చాలా ఆ పిల్లలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని చెప్పడంతో మరి వాళ్ళ ఎజెండా వాళ్ళ యొక్క సిఎస్ఆర్ కింద టేకప్ చేసే వర్క్స్లో ఈ టాయిలెట్స్ లేకున్నప్పటికీ పెద్ద మనసుతో అంగీకరించి మరి ఈ పిల్లలందరూ కూడా ఈ టాయిలెట్స్ ప్రొవైడ్ చేస్తూ, బాయ్స్ గర్ల్స్ టాయిలెట్స్ ప్రొవైడ్ చేస్తూ వాటర్ ప్యూరిఫైయర్ ఇచ్చినందుకు మా జిల్లా కలెక్టర్ గారి పక్షాన, జిల్లా విద్యాశాఖ పక్షాన మీకు thanks చెప్తున్నాను సార్. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మా జిల్లాలో అవసరమున్న చోట ఎక్కడైతే డ్యామ్ నెసెసిటీ ఉంటుందో అక్కడ మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి అందరు మీరందరూ కూడా మరి మాకు కొంత సపోర్ట్ చేస్తే ఇందాక చెప్పినట్టు ఫ్యూచర్ జనరేషన్ జనరేషన్స్కి మీరు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి మరి మీ సిఎస్ఆర్ కింద టేకప్ చేసే యాక్టివిటీస్లో మా ఎడ్యుకేషన్కి సంబంధించి మరి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు జిల్లా విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మరి విచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank
విలాసిని విలసతి కేళి పరే ఆ. చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి. చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి. కేళి చలన్మణి కుండల మండిత గండయుగ స్మితశాలి. హరిహ ముగ్ధవ భూమికరే విలాసిని విలసతి కేళి పరే. కాపి విలాస విలోల.